అబ్బా అన్న ఏందన్నది?
ఫ్లవర్ తీసుకొచ్చా కదన్నా, నీకు నువ్వు సరిపోద్దని మొక్క తీసుకొచ్చాను.
ఆ, మొక్కకి మొక్కే తీసావా?
ఉమ్.
అబ్బా ఇది పట్టుకో. ఇది
కొరమీళ్ళు ఉంటాయన్నా.
ఏం కావాలి నీకు?
కొర్రమీళ్ళు కావాలి.
కొరమీన్లా?
కొరమీళ్ళు.
అదిగో అక్కడ ఉన్నాయి కొరమీన్లు. ఇది గుర్రపు డెక్క మొక్క, మొక్కకున్న ఫ్లేవరు ఇగో
కానీ ఎక్కువ వాటర్ ఉన్న దగ్గర ఉంటుంది.
రాత్రి మొక్క ఇది. ఎందుకు గుర్రపు డెక్క అంటారంటే ఈ ఆకు ఉంది కదా, గుర్రానికి ఉన్న డెక్క మాదిరి, అంటే కాలు ఈ మా ఈ ఈ షేప్లో ఉంటుంది అనమాట. చూడండి కావాలంటే గుర్రపు డెక్క యూట్యూబ్లో ఉంటుంది. ఆ షేప్ మాదిరి ఈ ఆకు ఉంటుంది కాబట్టి గుర్రపు డెక్క అని దీనికి పేరు వచ్చిందనమాట. దాని ఫ్లవర్ ఇది. ఇగో మా బ్రదరు, నా ఫ్రెండ్ తీసిన మొక్క ఇది. యాక్చువల్గా చెట్టు ఇది ఒక దగ్గర వేస్తే కొన్ని ఎకరాలంతా కూడాను స్ప్రెడ్ అయిపోతుంది.